Hi friends, నమస్తే. KETHIREDDY VLOGS. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా అండి. ఈరోజు కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి, వెయిట్ లాస్ omlet. ఇవాళ ఒక చిన్న గెస్ట్తో మనం ఈరోజు షోని ప్రారంభం చేద్దామండి. Welcome Ashritha, welcome welcome. ఈమె మా మనవరాలండి. చిన్నగా పుట్టగానే నేనే ఎత్తుకున్నాను తనని. ఇప్పటికీ ఆ హగ్ అనేది, అతన్ని ఎత్తుకున్నా అనేది ఇప్పటికి కూడా నాలో అలానే ఉంది స్పర్శ. చాలా క్యూట్ గా చాలా ముద్దుగా ఉండేదండి. తను కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చిందండి, వెయిట్ లాస్ omlet.
Omelette.
Omelette తో తను ఒకసారి మాట్లాడుతుందంట, చూడండి అందరు. హాయ్.
హాయ్ అండి, నా పేరు ఆశ్రిత. సో మన మన రెసిపీ ఇవాళ వెయిట్ లాస్ ఆమ్లెట్. సో మనం ఇవాళ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనియన్, ఎగ్స్, కారం, కొత్తిమీర, అల్లం, అల్లి అల్లం ఎల్లిపాయ పేస్టు, గార్లిక్, సొరకాయ, గ్రీన్ చిల్లీ అండ్ ఉప్పు. అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వుల పొడి, అవిసె గింజల పొడి and oil.
నువ్వుల పొడి, oil oil
So one cup of onions. Next,
ఈ హ్యాండ్
so మనం ఇక్కడ సొరకాయ తురుము వేయాలి. వన్ కప్ అల్లం, అల్లం మిరపకాయ పేస్ట్, గార్లిక్ అండ్ ధనియాల పొడి.
ధనియాల పొడి.
సో మనం ఈ అన్ని ఒక బౌల్ వేయాలి. కొత్తిమీర సన్నగా తట్టుకోవాలి. మన బౌల్ వేయాలి. వన్ స్పూన్ నువ్వుల పౌడర్. నెక్స్ట్ అవిసె గింజల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం. సో మనం ఒక ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేయాలి.
ఓకే,
నెక్స్ట్ మనం ఎగ్స్ క్రాక్ చేయాలి. Three eggs.
నేను చేసి చూపిస్తాను. ఎగ్స్ త్రీ ఎగ్స్ కొట్టాలంటండి. తనే చెప్తుంది, నేను వేస్తున్నాను అంతే. ఓకే, త్రీ ఎగ్స్ అండి.
మనం దీన్ని
మిక్స్ చేయాలి.
బాగా మిక్స్ చేయాలి. తను నన్ను చేయనీయట్లేదండి, మా మనమరాలు తనే చేస్తుందంట. తనకి కుకింగ్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం, అందుకే చేస్తుంది. చూడండి ఎలా బీట్ చేస్తుందో. ఈ ఏజ్లో తనకి చేయాలి అని ఇంట్రెస్ట్ కలిగింది కదండి, అందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మంచిగా కూడా చేస్తుంది తను. తనకు తను ఫుడ్ బాగా ఫుడ్ అంటే ఇష్టం, అందుకే తనకు చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంది. చూడండి, నువ్వు ఏమేం చేస్తావు మమ్మీకి హెల్ప్?
ఎగ్స్ క్రాక్ చేస్తా, మిక్స్ చేస్తా, ఇంకా ప్యాన్ లోపల వేస్తా.
ఓకే, స్టవ్ వెలిగిద్దామా?
స్టవ్ వెలిగిద్దాం.
దా చేసేస్తే లైటర్తో. ఓకే, వచ్చేసింది. ప్యాన్ పెట్టేసి ప్యాన్ పెడుతుంది తను. కలిపేసి బాగా. నేను ఒకసారి కల్పన, నువ్వే కలుపుతావా? కల్పన, ఇలా కలపాలి. బాగా కలిపినావు నాన్న నువ్వు, భలే మిక్స్ అయింది అంతా, బాగా చేసావు, గుడ్ గర్ల్.
సో మనం ఇది బీట్ చేసినాం. సో మన మన ప్యాన్ ఆయిల్ ఆయిల్ వేయాలి.
ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. నన్ను ఏం చేయనీయట్లేదండి, తనే చేస్తుందంట. Weight loss omlet Ashrita recipe అండి ఇది. దీంట్లో తను అవిసె గింజల పౌడర్, నువ్వుల పౌడర్ వేసిందండి. ఇంత చిన్న ఏజ్ లో ఈ పాప ఇంత మంచిగా వెయిట్ లాస్ గురించి ఆలోచిస్తుంది అంటే అందరం కూడా హ్యాపీగా ఫీల్ కావాలి, మనం కూడా వెయిట్ లాస్ అవ్వాలి అని తను మనకు చూపిస్తుంది అన్నట్టు.
టూ మినిట్స్ తర్వాత టర్న్ చేసుకో.
దీంట్లోకి వేసేస్తాను. ఏ స్కూల్?
యూనిసెంట్ Third class.
ఏ క్లాస్? తను థర్డ్ క్లాస్ అంటండి. వెయిట్ లాస్ రెసిపీ చేస్తుంది చూడండి. సొరకాయతో అవిసె గింజలు, నువ్వుల పొడి, ఈ వీటితో తను చక్కగా ఆమ్లెట్ వేస్తుంది. మనం అయిపోస్తుంది. దీన్ని టేస్ట్ చేద్దాం మనం, ఎలా ఉందో ఆశ్రిత ఎలా చేసిందో కూడా దీన్ని మంచిగా టేస్ట్ చేద్దాం మనం. ఓకేనా ఆశ్రిత?
ఓకే.
నీకు ఏమేమి ఇష్టం ఇంకా?
నీ కుకింగ్.
నా కుకింగ్ ఏమి ఇష్టం? నా కుకింగ్
రా
ఏమి ఇష్టం?
నువ్వు చేసే చికెన్ ఇంకా రాగి రాగి జావ.
జావానా? ఓకే, ఇంకా ఇంకేమి ఇష్టం?
నువ్వు చేసే ప్రాన్స్.
ఓ thank you Ashrita. నీకు గుర్తుందా చిన్నప్పటి నుంచి నువ్వేమేమి తిన్నావు, ఎలా తిన్నావు, అమ్మమ్మ చేసే అన్ని అన్ని గుర్తున్నాయా? ఓకే, ఎలా చేసింది చూడండి ఆమ్లెట్.
నీకు ఇంకేమేమి వచ్చు? ఇంకేమేమి చేస్తావు? మాకేమేమి రెసిపీస్ చూపిస్తావు నువ్వు?
Another omelette. Another another weight loss omelette.
నీ దగ్గర వెయిట్ లాస్ ఆమ్లెట్స్ ఉన్నాయా ఇంకొకటి? ఓకే, ఇంకా ఏం చేస్తావు ఆమ్లెట్స్ కాకుండా?
Carrot kurma.
Carrot kurma. నీకు క్యారెట్ కుర్మా వచ్చా? నాకు రాదు, అమ్మమ్మకైతే రాదు. ఆశ్రిత, అయిపోయిందా బంగారం?
అయిపోయింది.
దీన్ని స్టవ్ బంద్ చేసేయి అయిపోతే. ఓకే, మనం సర్వ్ చేసుకుందామా?
చేసుకుందాం.
చేసింది ఈ చిన్న పాప, చాలా బాగా చేసింది. Nine years girl. Ashrita, first ఎవరు టేస్ట్ చేద్దాం, నువ్వా నేనా? అమ్మమ్మ టేస్ట్ చేయాలా మన్మరాలా?
నేను
ఓ గెస్ట్ టేస్ట్ చేయాలా? నేను పెడతా పట్టు. అన్నీ సరిపోయినాయా? కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఓకేనా?
Okay.
నేను టేస్ట్ చేస్తున్నా అండి ఆమ్లెట్. నిజంగా అండి చాలా సూపర్ ఉంది. ఎంత అంటే నిజంగా ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆమ్లెట్. ఈ చిన్న పాప చేసింది, చాలా సూపర్ ఉంది వెయిట్ లాస్ ఆమ్లెట్. దీన్ని అందరూ కూడా చేసుకోండి. మనకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా ఇది ఒక్కటి త్రీ ఎగ్స్ వేసేసుకొని సొరకాయ, అవిసె గింజలు, నువ్వుల పొడి వేసేసుకుంటే మనకు ఫ్యాట్ బర్నింగ్ అవుతుందండి. ఇది వేసేసుకొని చేసేసుకోండి. రోజు ఒకటి తిన్నారంటే ఇది సరిపోతుందండి మనకి ఈవినింగ్ నైట్ డిన్నర్ లో ఇది చాలా బాగుంటదండి. చాలా బాగా చేసిందండి ఆశ్రిత, చాలా సూపర్ ఉంది రెసిపీ అయితే. ఇది అందరూ చేసుకోండి. Thank you
So please like, share and subscribe to Kethireddy Vlogs.
thank you friends. ఈ రెసిపీ చాలా బాగుందండి, అందరూ చేసుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. Thank you.
Thank you.